హాయ్, హలో, నమస్తే, welcome to my channel. నువ్వుంటే నా జతగా సీరియల్లో ఇది ఏమైపోయిందంటే, ఈ సీరియల్ ఒక తండ్రి ఆవేదన, ఒక భర్త బాధ, ఒక భార్య తపన, ఈ విధంగా ఒక్కొక్కరు ఒక్కొక్క విధంగా వాళ్ళ గురించి వాళ్ళు ఆలోచించుకోవడంలోనే ఈ సీరియల్ అంతా గడిచిపోతుందేమో. తండ్రికి ఎప్పుడు కూడా తన కూతురు రాజకుమారిలాగా సంతోషంగా జీవించాలనేది తండ్రి కోరిక, ఇదేమీ తప్పు కాదు. ఇక భర్తకేంటి, సో తన ఇంట్లో వాళ్ళు తనని చక్కగా అర్థం చేసుకోవాలి. సో మేము కలిసి ఉంటే అది కాదు కాబట్టి ఇక తన జీవితం తను చూసుకోవాలని తనైతే ఇక్కడ విలన్ అయిపోయాడు. ఇక్కడ అమ్మాయి బాధ ఏంటి, అయ్యో నా భర్త నాతో తోడుగా ఉంటే నేను ఎవరినైనా ఎదిరిస్తాను కదా అనుకునేది భార్య. ఈ ముగ్గురి ఆలోచనలతో ఈ సీరియల్ అయితే నడుస్తున్నట్టు అనిపిస్తుంది. ఇక్కడ ఎవరూ తప్పు కాదు, ఎందుకంటే ఎవరు స్వార్థం వాళ్ళు చూసుకోవట్లేదు. కాకపోతే తండ్రికి బిడ్డ మీద ఉన్నటువంటి ప్రేమ, భర్తకి తన భార్య మీద ఉన్నటువంటి ప్రేమ, భార్యకి తన భర్త మీద ఉన్నటువంటి ప్రేమ, ఈ ప్రేమలతోనే అందరి జీవితాలు మరి ఏ మలుపు తిరగబోతున్నాయో చూసేద్దాం. ఇక ఈరోజు సీరియల్లో అయితే ఇక దేవా దగ్గరికి మిథున అలాగే రిషి ఇద్దరు వచ్చి ఆ బర్త్డే పార్టీలో చక్కగా పార్టిసిపేట్ చేసి హ్యాపీగా హ్యాపీ బర్త్డే చెప్పేసేసి ఇక సంతోషంగా ఉన్న టైంకి ఇక రిషి వచ్చి మేమిద్దరము అలా షికారుకు అని చెప్పి బయటకు వచ్చాంరా, మేమిద్దరం ఇంకా వెళ్ళిపోతాము, మళ్ళీ కలుస్తాను నిన్ను అని చెప్పగానే ఓకే అని చెప్పేసి ఇక అక్కడి నుంచి బయలుదేరుతారు. ఇంకా అక్కడి నుంచి మిథున అయితే తన వైపు అలా చూస్తూ ఆ కన్నీళ్లు పెట్టుకుంటూ, అయ్యో నీ దగ్గర నుంచి నేను వెళ్ళిపోతున్నాను, నన్ను నువ్వే దూరం చేసుకున్నావు కదా అన్నట్టుగా పాపం ఏడుస్తూ కొద్దిగా కన్నీళ్లు పెట్టుకుంటూ దూరంగా వెళ్ళిపోతుంది. ఇక దేవా కూడా నాకు తెలుసు మిథున నీ మనసులో ఎంత బాధ ఉందో, అయినా కానీ ఇది తప్పదు, నీకు తనే కరెక్టు అన్నట్టుగా తన మనసులో అనుకుంటూ ఇలా ఇద్దరు చూసుకుంటూ ఒకరికొకరు అటు తను ఇటు తిను ఈ అబ్బాయి అయితే వెళ్ళిపోతారు. ఇక నెక్స్ట్ వచ్చేసి భాను. సో ఇక దేవా వాళ్ళ ఇంటినైతే చూపిస్తారు. ఇక్కడ అందరూ పేపర్స్ చదువుకుంటూ ఉంటారు. మగవాళ్ళ ముగ్గురు అంటే ఆనంద్, అలాగే వాళ్ళ నాన్నగారు, అలాగే రంగా. సో రంగా పేపర్ చదువుతూ, అబ్బా ఈ రోజు రోజుకి రియల్ ఎస్టేట్ చాలా పడిపోతుంది కదా అన్నయ్య అంటే, అవునరా నీలాంటి వాళ్ళు ఉంటే ఇంకా పడిపోక ఏం చేస్తుంది, పని బాట లేకుండా ఇంట్లోనే కూర్చొని ఉంటే అన్ని విషయాలు నువ్వు పేపర్లో చూసే నేర్చేసుకుంటున్నావు అని ఇట్లా అనుకుంటూ ఉంటే ఇక వీళ్ళ నాన్న వీళ్ళిద్దరూ ఎప్పుడు ఇంతేలే అన్నట్టుగా వదిలేశాడు. ఇక అప్పుడే మన సూర్యకాంతం అయితే అంట్ల స్టాండ్ని పెద్ద ఎక్కువగా మోసుకొని వస్తూ అమ్మా ఓ అమ్మమ్మో ఓ అమ్మమ్మో అంటూ వస్తూ ఉంటుంది. ఈమె ఊత పదాలు అలాగే ఈమె సామెతలు మాత్రం హైలైట్ అని చెప్పుకోవచ్చు ఈ సీరియల్లో. సో ఈమెకు ప్రత్యేకంగా ఒక రైటర్ అయితే ఉన్నట్టున్నారు, చాలా హైలైట్గా ఉంటాయి, చాలా నవ్వొస్తూ ఉంటాయి. ఇక నెక్స్ట్ ఇట్లా అనుకుంటూ పోతూ ఉంటే ఇక వాళ్ళ మామగారు వచ్చేసి ఈమె నాటకాలు ఇట్లాగే ఉంటాయిలే అని చెప్పి అనుకుంటూ ఉంటాడు. ఇక రంగా వచ్చేసి ఏంటి నేను హెల్ప్ చేశానా అన్నట్టుగా వస్తే పో అని చెప్పేసి వెళ్ళిపోతుంది. ఇక దాని తర్వాత వంట రూమ్లోకి వెళ్ళి వాళ్ళ అత్తయ్య అలాగే ప్రమోద్ని ఇద్దరు వంట చేస్తుంటే, ఏంటి అత్తయ్య మీరు ఇంత బరువులు నా చేత మోపిస్తున్నారు, నేను అసలే ఎంత సుకుమారినో తెలుసు కదా, ఎంత వీక్గా ఉంటానో తెలుసు కదా, అని చెప్తూ ఎద్దుకు ఎంత మేత వేయాలో లేకపోతే ఎంత గడ్డి వేయాలో తెలుసుకొని వేస్తే బాగుంటుంది. అలాగే నా చేతులకు కూడా నేను ఎంత బరువు మోయగలను, ఎంత పని చేయగలను అంత పని చెప్తే బాగుంటుంది. చూడండి నా చేతులంతా కందిపోయాయి అని చెప్పి చెప్తూ ఉంటుంది. ఇలా మాట్లాడే టైంకి భాను వచ్చేసి డ్యాన్స్ వేసుకుంటూ హ్యాపీగా సంతోషంగా వచ్చి వాళ్ళ మామగారు వాళ్ళందరి ముందు డ్యాన్స్ వేస్తూ నిలబడుతుంది. ఏంటి ఈ డ్యాన్సులు అని చెప్పేసి అందరూ పరిగెత్తుకొని అక్కడికి వచ్చి ఏంటి ఇక సూర్యకాంతం అయితే అడుగుతుంది, ఏంటి భాను భలే డ్యాన్సులు వేస్తున్నావు, అసలు ఏమైంది నీకు, ఇంత సంతోషానికి ఏంటి కారణం అనగానే, ఆ కారణమా చెప్తాను చెప్తాను, మీకు చెప్పడమే కాదు అసలు చూపిస్తాను అని చెప్పేసి ఇక ఫోన్ తీసుకొని ఆ ఫోటో చూపిస్తూ డ్యాన్సెస్ అయితే వేస్తూ ఉంటుంది. ఇక రంగా కూడా తనతో పాటు డ్యాన్స్ వేస్తూ ఉంటే ఇక మన సూర్యకాంతం మళ్ళీ ఇంకొక సామెత, కాటన్ చీరలు కొంటూ ఉంటే పట్టు చీర ఫ్రీగా ఇచ్చినట్టు సంతోషపడుతున్నావు ఏంటి అని చెప్పేసి అంటూ ఉంటుంది. ఇక అదేం లేదక్కా నీకెప్పుడు ఇవేను అసలు అసలు సిసలైన కథ చూపిస్తానని చెప్పేసి ఆ ఫోటో చూపించి అందరూ ఏంటి ఈ ఫోటోలో అంటే భాను అలాగే రిషి అలాగే మిథున వీళ్ళ ముగ్గురు తీసుకున్న సెల్ఫీని అయితే చూపిస్తూ ఉంటుంది. ఇక ఏంటి సంగతి చెప్పు కాస్త అమ్మమ్మో, ఓ అమ్మమ్మో నువ్వు చెప్పవే అని చెప్పి అంటూ ఉంటుంది. ఇక ఇది ఎవరో తెలుసా ఈ ఫోటోలో అని చెప్పి అడగగానే ఇక మళ్ళీ సూర్యకాంతం వచ్చేసి, ఏంటి కొంప తీసి మా దేవాన్ని వదిలేసి ఇంకొకరిని పట్టుకున్నావా ఏంటి నువ్వు, అయినా ఇలాంటి బుద్ధులు నీకెక్కడ తగిలాయే, అయినా కానీ మొన్నే కదా నిశ్చితార్థం చేసుకున్నావు, అప్పుడే ఇంకొక అతన్ని పట్టుకున్నావంటే ఛీ నువ్వు నోర్మై కాస్త కామ్గా ఉండు అని చెప్పేసి, నీకెప్పుడు ఇలాంటివేను, నేను 13 సంవత్సరాల నుంచి నా రాజాన్ని ప్రేమిస్తుంటే ఇలాంటి పనులు ఎందుకు చేస్తాను, నీకెప్పుడు ఇలాంటి ఆలోచనలే అంటే మరి ఇతను ఎవరు ఏంటి అసలుకి అని అంటే ఇతన ఎవరో చెప్పుకోండి చూద్దామని చెప్పేసి ఇతను ఎవరో కాదు మన మిథునకు కాబోయే భర్త అని చెప్పి చెప్పగానే అందరూ షాక్ అయిపోతారు. ప్రమోదిని అయితే ఇంకా షాక్ అయిపోతుంది. ఏంటి ఏం చెప్తున్నావు, నువ్వు అబద్ధం చెప్తున్నావు కదా అంటే, నేనెందుకు అబద్ధం చెప్తాను, నాకేమంత అవసరం, ఇది నాకెవరో చెప్తే నేను వినలేదు, ఏకంగా మిథున కాబోయే భర్త ఇతనే నాకు చెప్పాడంటే అతను నీకెందుకు చెప్పాడు అంటే, కొద్దిగా గొడవ జరిగిందిలే ఆ టైంలో తను చెప్పాడు, ఆ పక్కనే మిథున కూడా ఉంది, తనకి అదే మామయ్య కూతురేనంట మిథున, అందుకని తనని పెళ్లి చేసుకోబోతున్నాను అని చెప్పి చెప్పాడు. అబ్బా నాకెంత సంతోషంగా ఉందో తెలుసా అనగానే ఇక అందరూ కూడా ఏంటి నువ్వు చెప్పేది నిజమేనంటే, అవునక్క నిజమే, నువ్వు నన్ను నమ్మండి, వాళ్ళిద్దరూ దారిలో కలిసి నాకు చెప్పారు అని చెప్పగానే ఇక ప్రమోదిని వచ్చి చూడండి అత్తయ్య గారు, ఇది ఏంటి అసలుకి మిథున ఏంటి మళ్ళీ పెళ్లి చేసుకోపోవడము, ఇది నేను నమ్మలేకపోతున్నాను అని అంటున్న టైంకి ఇక దేవా వాళ్ళ నాన్నగారు సత్యమూర్తి గారు వచ్చేసి ఎందుకు నమ్మలేకపోతున్నారు, అయినా తను చెప్పింది మంచిదే కదా, ఇది నిజంగా చాలా సంతోషకరమైన విషయమే, ఎందుకంటే ఇప్పటికైనా తన తల్లిదండ్రులు తన కూతురికి ఎలాంటి సంబంధం అయితే కావాలో, ఎలాంటి వ్యక్తితో పెళ్లి చేయాలనుకున్నారో అలాంటి వ్యక్తి వచ్చి తనని పెళ్లి చేసుకుంటున్నందుకు నిజంగా నేనైతే సంతోషపడుతున్నాను. మిథునకి ఇప్పటికైనా ఒక మంచి జీవితం దొరకాలని, అలాగే దొరికినందుకు కూడా నేను చాలా సంతోషపడుతున్నాను, తనని ఇంక అలాగే ఉండనివ్వండి, ఎవరి జీవితాలు వాళ్ళు చూసుకోండి అని చెప్పేస్తాడు.
ఇక దాంతో అందరూ ఎక్కడ వాళ్ళు అక్కడికి వెళ్ళిపోయి అందరూ సంతోషపడుతూ ఉన్న వాళ్ళు సంతోషం, అలాగే బాధపడే వాళ్ళు బాధపడడం జరుగుతూ ఉంటుంది. ఎందుకంటే రంగా ఓన్లీ సూర్యకాంతం మాత్రమే సంతోషపడతారు, మిగిలిన వాళ్ళంతా బాధపడి వెళ్ళిపోతారు. ఇక నెక్స్ట్ వచ్చేసరికి మిథున అలాగే రిషి వీళ్ళిద్దరూ ఒక పార్క్కి అయితే తీసుకుని వస్తాడు. ఇక మిథున వచ్చేసి ఏంటి పార్క్కి తీసుకొని వచ్చావు అని అంటే, ఏమి ఇది, ఇదేమి విహార, అదే నేను బయటకే కదా నేను తీసుకొచ్చాను, పార్క్ కూడా బయట సిటీలోకే కదా సంబంధం, అందుకే ఇక్కడికి తీసుకొని వచ్చానంటే, అలా కాదులే, ఊరికే నీతో మాట్లాడ్డామని నేను ఇక్కడికి తీసుకుని వచ్చాను, నువ్వు ఎప్పుడు కూడా ముభావంగా ఉంటున్నావు కదా, ఏమీ మాట్లాడకుండా నువ్వు నిజంగా నవ్వితే మాట్లాడితే చాలా బాగుంటావు మిథున, నువ్వెందుకు ఇలా కామ్గా ఉంటున్నావు అని చెప్పగానే అదేమీ లేదులే రిషి అని చెప్పి చెప్తే, సరే మనం మళ్ళీ అక్కడికి వెళ్ళి కూర్చుందాం పదా, అక్కడ వాస్తు అయితే బాగుంటుంది అంటే, అదేంటి నువ్వు వాస్తులు కూడా చూస్తావా అంటే, ఏం లేదు నీతో మాట్లాడిద్దామని ఏదో ఒక సెటైర్ వెయ్యాలి కదా, ఏదో ఒకటి మాట్లాడాలి కదా అని చెప్పి మాట్లాడుతున్నాను అంతేను అని చెప్పి వెళ్ళి కూర్చుంటారు. ఇక కూర్చోగానే మిథున అయితే దేవా గురించి ఆలోచిస్తూ తన బర్త్డే అవన్నీ జరిగింది అదంతా గుర్తు చేసుకొని బాధపడుతూ ఉన్న టైంకి ఇక రిషి వచ్చేసి, ఏంటి మిథున నువ్వు ఎప్పుడూ ఇలాగే ఉంటున్నావు, ఇంత బాధపడుతూ ఉంటున్నావు, అయినా గతాన్ని తలుచుకొని నువ్వు ఎందుకు ఇంత బాధపడుతున్నావు, ఈ అమ్మాయిలు కానీ ఇక్కడ ఉన్న కల్చరే అది, ఎందుకంటే సంతోషమైన విషయాల్ని గుర్తుపెట్టుకొని సంతోషించాల్సింది పోయి ఎప్పుడు బాధ కలిగిన విషయాల్ని మర్చిపోకుండా వాటిని గుర్తు చేసుకొని బాధపడుతూనే ఉంటారు. అయినా వాడెవడో వెధవ నీ మెడలో అనవసరంగా తాళి కడితే పొరపాటున నువ్వు దాన్ని తలుచుకొని బాధపడడం ఏంటి, అలాంటి ఎదవలను అసలుకి గుర్తు కూడా చేసుకోకూడదు అని చెప్పి చెప్తూ ఉంటాడు. ఇక సరే ఇక ఏదైనా నవ్వు మిథున, నువ్వు నవ్వు అంటే నువ్వు నవ్వితే చాలా బాగుంటావు, ఏదైనా మాట్లాడు అని అంటుంటే ఇక మిథున కామ్గానే ఉంటే సరే అయితే ఇప్పుడే ఒక్క నిమిషం వస్తానని చెప్పి చుట్టూరు చూస్తే అక్కడ పిల్లలు బెలూన్స్ అన్నీ ఆడుకుంటుంటే సరే ఒక్క నిమిషం వస్తాను మిథున అని చెప్పి వెళ్తాడు. వెళ్ళి ఒక జోకర్ లాంటి గెటప్ వేసుకొని వచ్చి అక్కడ ఒక సాంగ్ అయితే పాడుతూ ఉంటాడు. సాంగ్ పాడుతూ పిల్లలతో డ్యాన్స్ వేస్తుంటే ఇదంతా మిథున చూస్తూ చూస్తూ చివరికి పడిపోతాడు అనమాట కింద, అంటే పైకి వెళ్ళినట్టు వెళ్ళి పై నుంచి కింద పడిపోతాడు. ఇక మిథున అదంతా చూస్తూ కింద పడిపోయి ఆ పిల్లలంతా లే లే అని చెప్పి అంటూ ఉంటే ఇక నవ్వుతూ ఉంటుంది. ఇక ఆ నవ్వును చూసి రిషి అయితే చాలా సంతోషపడిపోయి, ఇదే కదా నాకు కావాల్సింది మిథున, నువ్వు ఎప్పుడూ సంతోషంగా ఉండాలి, నువ్వు సంతోషంగా ఉంటే నీ మొహం ఎంత బాగుంటుందో తెలుసా, నేను నీ పక్కన ఉన్నప్పుడు ఎప్పుడు కూడా నువ్వు బాధపడే స్థితిని ఎప్పుడూ రాకూడదు, నేను నిన్ను ఎప్పుడు సంతోషంగా చూసుకుంటాను అని చెప్పి చెప్తూ ఉంటాడు. ఇలా చెప్తూ ఉన్న టైంకి ఇక వాళ్ళ నాన్నగారు ఫోన్ చేస్తారు. సరే ఒక్క నిమిషం రిషి, నాన్న ఫోన్ చేస్తున్నట్టున్నారంటే సరే మాట్లాడని చెప్పి తను వెళ్ళి గెటప్ చేంజ్ చేసుకొని తను వచ్చే లోపల మాట్లాడుతుంటుంది. ఏంటమ్మా ఎక్కడున్నారు అంటే పార్క్లో ఉన్నాం నాన్న అంటే, రిషి కాస్త ఇంట్రోవర్ట్ అంటే ఎక్కువ మాట్లాడే అబ్బాయి కాదు, సో నీకేమైనా బోర్ కొడుతుందా లేకపోతే ఏదైనా మొహమాట పడుతున్నాడా అని చెప్పి అడుగుతుంటే, నాన్న ఏంటి నాన్న నువ్వు చెప్పేది, తను ఇంట్రోవర్ట్ అసలు నాన్ స్టాప్గా మాట్లాడుతూనే ఉన్నాడు, నన్ను అసలుకి ఏమీ మాట్లాడనివ్వట్లేదు, తనే మాట్లాడుతున్నాడు అని చెప్పి నవ్వుతూ ఉంటే ఇక వాళ్ళ నాన్న సంతోషం చూడండి పట్టుకోలేకపోయారు. నా కూతురు నవ్వింది ఇంత సంతోషంగా ఉందా అని చెప్పేసి సరే అమ్మా మీరు జాగ్రత్తగా బయలుదేరి ఇంటికి వచ్చేసేయండి అని చెప్పి చెప్తాడనమాట. ఇక లలిత లలిత అని చెప్పి వాళ్ళ భార్యని పిలిచి ఆ కన్నీళ్ళు తుడుచుకుంటూ ఉంటే ఇక వాళ్ళ భార్య వచ్చి ఏంటండి ఎందుకు ఏడుస్తున్నారు, ఏమైందంటే ఇది సంతోషంతో కూడిన కన్నీళ్ళు, బాధతోనే కాదు సంతోషంలో ఉన్నప్పుడు కూడా కన్నీళ్ళు వస్తాయి కదా. ఇక నా కూతురు నవ్వింది లలిత, నిజంగా నాకు ఈరోజు ఎంత సంతోషంగా ఉందో తెలుసా. సో తను అంటే రిషి తన పక్కనుండగానే ఇంత నవ్వు వచ్చిందంటే తన జీవితాంతం తనని ఎంత బాగా చూసుకుంటాడో నాకైతే ఫుల్ క్లారిటీ వచ్చేసింది. నేను తీసుకున్న నిర్ణయం కరెక్టేనని నాకు అనిపించింది. నా కూతురు నిజంగా ఇంత సంతోషంగా ఉండడం చాలా రోజుల తర్వాత చూస్తున్నాను అంటే వినపడింది అని చెప్పి తను సంతోషపడుతుంటే ఇక లలిత కూడా నిజంగానండి చాలా సంతోషంగా ఉంది, నాకు కూడా అదే అర్థమైంది. దేవా పక్కనున్నప్పుడు తను బాధపడిన ప్రతి బాధకి బదులుగా రిషితో తను ఉంటే ఎంత సంతోషంగా ఉంటుందో అర్థమైంది. తను తను చాలా బాగా చూసుకుంటాడు అని చెప్పి వీళ్ళిద్దరూ సంతోషంగా మాట్లాడుకుంటుంటారు. ఇక రేపటి రోజున మిథునకి కొద్దిగా ఫీవర్గా ఉంటే తనని హాస్పిటల్ తీసుకోపోతే డాక్టర్ కూడా ఎవరమ్మా ఇతను ఇంత టెన్షన్ పడుతున్నాడంటే తను నా వుడ్ బి అని చెప్తుంది. ఇక రేపటి నుంచి కథ డిఫరెంట్గా ఉంటుంది.
I hope ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you so much for watching. Bye bye.